Hi everyone, welcome back to my channel. ఈరోజు క్యాబేజ్ అండ్ టమాటా కాంబినేషన్లో రోటి పచ్చడి చూపిస్తాను, చూసేయండి. ఇది వేడి వేడి అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ట్రై చేయొచ్చు. సో ముందుగా క్యాబేజ్ తీసుకుని దాన్ని సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఈ విధంగా చూపించిన విధంగా సన్నంగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. దీన్ని వాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వాష్ చేసుకున్న టమాటాలను తీసుకుని అవి కూడా బాగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకుని ఒక స్పూను జీలకర్ర, 2 స్పూనులు ధనియాలు, 1 స్పూను పల్లీలు, 2 స్పూనులు పచ్చిశనగపప్పు, 2 స్పూనులు మినప్పప్పుని యాడ్ చేసుకోవాలి. ఇది ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక 6-7 వెల్లుల్లి రెబ్బల్ని యాడ్ చేసుకోవాలి. 2 రెమ్మలు కరివేపాకు, ఒక 10 పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. మనం స్పైసీ ఎక్కువ కావాలి అంటే ఇంకా ఎక్స్ట్రాగా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు 4 ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకుని ఇవి దోరగా ఫ్రై అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇందులోనే ఒక స్పూను నువ్వులను కూడా యాడ్ చేసుకోవాలి. నువ్వుల వల్ల మనకి చట్నీ అనేది కమ్మగా టేస్టీగా ఉంటుంది. సో దీన్ని పక్కన పెట్టుకుని ఇప్పుడు అదే బాణీలో 2 స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకుని ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక కప్పు క్యాబేజీని యాడ్ చేసుకోవాలి. ఈ క్యాబేజీ పచ్చివాసన పోయేంత వరకు ఒక 10 to 15 minutes పాటు స్లో ఫ్లేమ్లో పెట్టుకుని బాగా మగ్గనివ్వాలి. ఈ విధంగా కలుపుకుంటూ ఒక స్పూను టర్మరిక్ను కూడా యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. మూత పెట్టుకుని 10 నుంచి 15 నిమిషాల పాటు బాగా మగ్గనివ్వాలి. ఇలా మగ్గనివ్వడం వల్ల క్యాబేజీలో ఉన్న పచ్చివాసన అనేది పోతుంది. సో దీన్ని కూడా పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే బాణీలో ఆయిల్ వేసుకుని ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాస్ను కూడా యాడ్ చేసుకుని అవి కూడా బాగా మగ్గేంత వరకు మగ్గనివ్వాలి. ఇలా మగ్గుతున్న వాటిలో ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా యాడ్ చేసుకోవాలి. టమాటాలు బాగా మగ్గాలి అంటే ఒక స్పూను సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా సాల్ట్ని కూడా యాడ్ చేసి ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా యాడ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక జార్లోకి తీసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న దాన్ని ఒక గిన్నెలోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు చట్నీని తాలింపు పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది.
ఒక గిన్నె పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని పోపు దినుసులన్నీ యాడ్ చేసుకుని చివరగా ఒక స్పూను ఇంగువను కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని మనం ముందుగా మిక్సీ పట్టుకున్న చట్నీని కూడా ఇందులో యాడ్ చేసుకుని బాగా కలుపుకుంటే చాలా టేస్టీ అండ్ హెల్దీ చట్నీ అనేది రెడీ అవుతుంది. సో మనం ఇది రోల్లో దంచుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కిందున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.